Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఈ 2024 ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, వాటి ప్రభావం ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు ఈ సంవత్సరం అంతా ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో తెలియజేస్తారా?
తప్పకుండా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మామూలుగా ఇప్పుడు ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడ ఉంటాయనేది మనం మాస ఫలితాల్లో ఇదివరకు చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే సంవత్సర ఫలితాలు కాబట్టి, అంటే 2024 మొత్తం సంవత్సర ఫలితాలు కాబట్టి నాలుగే మెయిన్ గ్రహాలండి. సో ముఖ్యంగా ప్రేక్షకులు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, చంద్రుడు ప్రతిరోజు ఒక నక్షత్రం మారుతూ ఉంటాడు. అలాగే బుధుడు 20 రోజులకు ఒకసారి రాశి మారుతూ ఉంటాడు. శుక్రుడు కూడా 20 నుంచి 30 రోజుల రాశి మారుతాడు. అలాగే రవి ప్రతి నెల ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు. అలాగే కుజుడు 45 రోజులకు ఒక రాశి నుంచి ఇంకో రాశి మారుతాడు. కాబట్టి ఇవన్నీ అంత ఇంపాక్ట్ ఉండవండి ఈ మిగతావి. కానీ ముఖ్యంగా మెయిన్ మటుకు గురువు సంవత్సరానికి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతారు. అలాగే శని 2.5 సంవత్సరాలకు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు. అలాగే రాహుకేతు ఇద్దరు కూడా ఏనార్థం ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారడానికి సమయం పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం చూసుకోవాల్సింది గోచార ఫలితాలు, సంవత్సర ఫలితాలు చూసుకున్నప్పుడు ముఖ్యంగా ఈ ఏ రాశుల వాళ్ళకి ఏ స్థానాల్లో రాహు, కేతువు, గురువు, శని మన రాశి నుంచి ఏ రాశుల్లో ఏ స్థానాల్లో ఉన్నారో దాన్ని బట్టే గోచారం చెప్పుకోవాలన్నమాట. కాబట్టి ఈ సంవత్సరం అంటే 2024 మొత్తం చూసుకుంటే రాహు మనకి మీన రాశిలో ఉంటారు ఈ సంవత్సర కాలం అంతా 2024. అలాగే కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉంటారు సంవత్సర కాలం అంతా. అలాగే శని స్వస్థానంలోనే మనకి కుంభరాశిలోనే 2024 సంవత్సరం మొత్తం మన కుంభరాశిలో ఉంటారు. ఒక గురువు మటుకు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి 22 ఏప్రిల్ 2024 నుంచి మనకి వృషభ రాశిలోకి వస్తారండి గురువు. కాబట్టి గురువు ఒక్కరే మారుతున్నారు కాబట్టి మనం దాన్ని బట్టి చెప్పుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇవ్వండి, ఈ ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాలు ఏ రాశిలో ఉన్నాయో తెలుసుకుంటే సరిపోతుంది.
గురుగారు, ఈ 2024 సంవత్సరం మరి karkataka rasi వారికి ఎలా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ. karkataka rasi అనగానే మనకి పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. ఈ సమూహం అంతా మనకి కర్కాటక రాశిలోకి వస్తుంది. సో karkataka rasi అనగానే మనకి సాధారణంగా రాముల వారు గుర్తు రావాలండి. ఎందుకంటే పునర్వసు 4వ పాదంలోనే రాముల వారు జన్మించారు. అలాగే కర్కాటక లగ్నం కూడా అయిందన్నమాట. సో 4 గ్రహాలు మనకి స్వస్థానం కానీ ఉచ్చులో కానీ ఉంటాయి. మామూలుగా పంచమహాపురుష యోగాలు అని ఉంటాయన్నమాట. సో 4 గ్రహాలు మనకి స్వస్థానం ప్లస్ ఉచ్చ స్థానంలో ఉన్నందుకు రాముల వారు అంత పేరు వచ్చిందండి ఆయనకి. సో శని చేత కానీ, శుక్రుడి చేత కానివ్వండి, గురువు చేత కానివ్వండి, మనకి అలాగే కుజుడి చేత కానివ్వండి. సో ఈ 4 గ్రహాలు మనకి బాగుండడం చేత ఆయనకి అంత పేరు వచ్చింది. కాబట్టి కర్కాటక రాశి వారు ముఖ్యంగా చంద్రుడు అధిపతి అయ్యాడు. చంద్రుడు మనస్కారకుడు, బుద్ధికారకుడు, అలాగే తల్లికి కూడా కారకుడు. చంద్రుడు చంచల స్వభావం కూడా ఉంటుందన్నమాట, చంద్రుడు సరిగ్గా లేకపోతే. సో అలాంటి చంద్రుడు కర్కాటక రాశిలో ఉంటాడు కాబట్టి తల్లి యొక్క అనుగ్రహం సేమ్ వృషభ రాశిలాగా తల్లి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది, ఫిక్స్డ్, ఇంక దాంట్లో మార్పే ఉండదు. అలాగే ఈ కర్కాటక లగ్నం వారు ఎవరైతే ఉంటారో వారికి సప్తమాధిపతి శని అవుతారు. సప్తమాధిపతి శని అయినప్పుడు సాధారణంగా సప్తమ స్థానాన్ని చూస్తారు వివాహ విషయంలో. సప్తమ స్థానం మనకి శని అయినప్పుడు వయసు తేడా లేదంటే హోదాలో తేడా ఉన్న అమ్మాయితోటి వివాహం అవుతుంది. సప్తమ స్థానం మనకి శని అయినప్పుడు అంటే మన లగ్నం కర్కాటక, రెండు లగ్నాలకే సప్తమాధిపతి శని అవుతాడండి. కర్కాటక లగ్నానికి సప్తమ స్థానం అంటే మకరం అవుతుంది కాబట్టి దాని అధిపతి శని అయ్యాడు కాబట్టి. అలాగే సింహ లగ్నం దానికి సప్తమ స్థానం అంటే కుంభం అయింది కాబట్టి దానికి అధిపతి శని అయ్యాడు కాబట్టి. సో కర్కాటకం సింహ రెండు లగ్నాలకే సప్తమాధిపతి శని అవుతాడు కాబట్టి శని వయసు తేడా కానీ హోదాలో తేడా కానీ, వయసు తేడా అంటే 4-5 ఏళ్ళు గ్యాప్ అబ్బాయికి అమ్మాయికి ఉండడం. అలాగే హోదా అంటే కనుక మనకన్నా 2-3 రెట్లు ఎక్కువగా ఉండడం, లేదంటే 2-3 రెట్లు తక్కువగా ఉండడం, వయసు తేడా లేదంటే హోదాలో తేడా ఉన్న అమ్మాయితో వివాహం. సప్తమ స్థానంలో శని అధిపతి అయ్యాడు కాబట్టి సన్నగా ఉండడం, మీడియం కలర్గా ఉండడం, సో ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఖచ్చితంగా ఇవి జరగాలని లేదు, 99% అలాగే ఉంటుందండి.
ఓకే.
కాబట్టి ఇది కాకుండా కర్కాటక రాశి వారు ముఖ్యంగా అందరికీ సహాయ సహకారాలు ఎక్కువగా చేస్తారు. సో ఇప్పుడు ఈ సంవత్సరం తీసుకుంటే మనకి ముఖ్యంగా గురుబలం పరిపూర్ణంగా ఉందండి. ఎందుకంటే లాభస్థానంలో గురువు ప్రవేశిస్తున్నాడు మనకి ఏప్రిల్ నెల నుంచి. సో గురువు ప్రవేశించినప్పుడు ముఖ్యంగా శుభకార్యాలు ఏమన్నా కూడా మనం పాల్గొనడం, మన ఇళ్లలో జరగడం ఇవన్నీ జరుగుతాయి. అలాగే ముఖ్యంగా మనకి గురువు లాభస్థానంలో ఉన్నందుకు, లాభస్థానం అంటే మనకి మనం సోదర సోదరీమణులు మనం తీసుకుంటే కనుక మనకన్నా పెద్ద అక్కైనా అవ్వచ్చు, అన్నయ్య అవ్వచ్చు. ఆ స్థానంలో గురువు ఉన్నందుకు ఖచ్చితంగా మనకు ఉంటే అన్నయ్య ఉంటే కనుక అతనికి చాలా బాగుంటుంది. అలాగే సిస్టర్ ఉంటే కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. అలాగే లాభస్థానంలో గురువు ఉన్నప్పుడు గురువు సువర్ణానికి కూడా కారణం అండి. అంటే గురువు ఎల్లో కలర్లో ఉంటాడు అనమాట.
ఓకే.
సో ఎల్లో కలర్ ఎవరైనా ఇష్టపడినా, ఎల్లో కలర్ ఎవరైనా వేసుకున్నా కూడా వారి గురువు చాలా బాగున్నట్టు. మన ఎవరో అంటారు జ్యోతిష్కులు, మీ గురువు బాగాలేడని. గురువు బాగాలేకపోతే కనుక మీరు ఎల్లో కలర్ని ఇష్టపడరు, ఎల్లో కలర్ని వేసుకోకుండా ఉండరు. అలాగే గురువు శనగల కారకుడు కాబట్టి కట్లెట్ అనేది ఖచ్చితంగా మీరు తింటారు. అలాగే స్వీట్స్ తింటారు. స్వీట్స్ అన్ని కూడా శనగపిండితో తయారు చేస్తారు. మనం గురువు జపం చేసినప్పుడు దానం ఇచ్చే ఐటమ్ ఏంటంటే శనగలు లేదా శనగపప్పు.
ఓకే.
ఆ శనగపప్పుతోటే మనం శనగపిండి తయారు చేస్తాం. ఆ శనగపిండితోటే స్వీట్స్ తయారు చేస్తారు. సో స్వీట్స్ ఇష్టం ఉన్నా కూడా మీ గురువు చాలా బాగున్నట్టు. ఇవన్నీ చిన్న చిన్న సింపుల్ ఇవన్నీ సంకేతాలు.
చిన్నయ్య.
బాగుంది, మనం ఇష్టపడ్డాం, ఎల్లో కలర్ వేసుకుంటున్నాం, స్వీట్స్ ఇష్టపడుతున్నాం, కట్లెట్ లేదంటే శనగలతో తయారు చేసే ఐటమ్స్ తింటున్నాం, అమ్మాయి మన గురువు చాలా బాగున్నాడు, అవుట్ స్టాండింగ్గా ఉండక్కర్లేదు, 50 to 70% బాగున్నాడు. ఖచ్చితంగా మనం ఆంజనేయ స్వామి టెంపుల్ కానివ్వండి, ఎక్కడైనా శనగలు మనం ఆ పోపు వేయించినవి ప్రసాదంగా పెడతారు. ఫస్ట్ మనమే లైన్లో ఉన్నాం అనుకోండి, 90% బాగున్నట్టు గురువు. సో శనగలు కూడా బాగా ఇష్టపడ్డా అన్నమాట. సో అది ఆరోగ్య విషయంలో ముఖ్యంగా తీసుకుంటే కనుక మిశ్రమంగా ఉందనుకోవాలి.
ఇక ఆరోగ్య విషయంలో ఎలా ఉంటుంది?
ఎందుకంటే అష్టమ శని ఒకటి నడుస్తుందండి. సాధారణంగా అన్ని గ్రహాలకి శత్రువులు ఉంటారండి. ఒక కర్కటక రాశి అధిపతి చంద్రుడు అయ్యాడు కాబట్టి చంద్రుడు మటుకు ఏ గ్రహం శత్రువు లేడు. కాబట్టి అష్టమ శని నడుస్తున్నా, లేకపోతే గురుబలం తక్కువగా ఉన్నా కూడా, ఆ గురువు వీక్గా ఉన్నాడండి, లేకపోతే శని అష్టమంలో ఉన్నాడండి అన్నా కూడా అంత నష్టం చేకూర్చడు. మిగతా రాశులకి 80% నష్టం చేస్తే కర్కటక రాశి మటుకు 30 to 40% నష్టం ఉంటుంది. కాబట్టి అష్టమ శని నడుస్తున్నా కూడా ఆరోగ్య విషయంలో కొంచెం ఇంట్లో పెద్దవాళ్ళ విషయం ఆరోగ్యం కానీ జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇంట్లో చిన్నపిల్లల ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి, అంటే మీ ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి
సో శని కొంచెం వీక్గా ఉన్నారని చెప్తున్నారు కాబట్టి వాళ్ళకి అంటే విద్యార్థులకు కానీ ఉద్యోగస్తులకు కానీ స్థానచలనం అనేది ఏమైనా ఉంటుందా వాళ్ళకి?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విద్యార్థులు ఉన్నారు, ఊరికే ఎందుకు ఇల్లు మారుతారు అంటే తల్లిదండ్రులతో ఉన్న వాళ్ళు ఎందుకు మారుతారు? ఒక అనుకోకుండా ఒక మంచి ర్యాంక్ సంపాదించడం ద్వారా, ఒక మంచి యూనివర్సిటీలో మంచి సీట్ రావడం ద్వారా వారికి తల్లిదండ్రుల నుంచి స్థానచలనం ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాండి, మెడ్రాస్లో మంచి యూనివర్సిటీలో జాబ్ చదువుకోవడానికి మంచి సీట్ వచ్చిందండి, మంచి యూనివర్సిటీలో అలా వెళ్ళచ్చు. లేదంటే ఫారెన్లో మంచి సీట్ వచ్చింది, అలా వెళ్ళచ్చు. సో స్థానచలనం అనేది విద్యార్థులకు అలా జరుగుతుంది. ఉద్యోగస్తులు మటు ఖచ్చితంగా మార్పు ఉంటుంది. అది ఇల్లు మార్పు అయినా అవ్వచ్చు, ఉద్యోగ మార్పు అయినా అవ్వచ్చు, లేదంటే మనకి వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయినా వెళ్ళొచ్చు, లేదంటే వేరే ఊర్లో కొత్త జాబ్ అయినా వెతుక్కోవచ్చు. అలాగే ఉద్యోగస్తులు కూడా ఖచ్చితంగా మార్పు ఉంటుంది. మార్పు జరిగితేనే మంచిదండి. ఎందుకంటే ఏదైనా సరే మనకి గ్రహాలతో పాటు మనం కూడా సంచరిస్తే మనకి మంచి జరుగుతుంది. బట్ ఖచ్చితంగా మార్పు విద్యార్థులకి ఉందండి, అలాగే మనకి ఉద్యోగస్తులు కూడా ఖచ్చితంగా ఉంది.
సంతాన యోగం ఎలా ఉంది ఈ సంవత్సరం వాళ్ళకి?
సంతానం ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే లాభస్థానంలో గురువు మనకి ఏప్రిల్ నుంచి ప్రవేశిస్తున్నాడు కాబట్టి సంవత్సర కాలం అంతా అక్కడే ఉంటారు కాబట్టి గురువు లాభంలో ఉండి సప్తమ దృష్టితోటి పంచమ స్థానాన్ని చూస్తాడండి. సో పంచమ స్థానం అంటేనే సంతాన స్థానం. సో అలాగే సంతాన కారకుడు ఎవరికైనా సరే గురువు అండి. సో ఒక్క జాతకంలో మనకి పంచమ స్థానం బాగాలేకపోయినా, పంచమాధిపతి బాగాలేకపోయినా, పంచమ స్థానంలో నీచగ్రహం ఉన్నా, పంచమ స్థానాధిపతి 6, 8, 12లో ఉన్నా కూడా ఒక్క గురువు అనే గ్రహం కేంద్రంలో కానీ కోణంలో కానీ స్వస్థానమైన ధనస్సు మీనంలో కానీ అంటే ఉచ్చస్థానమైన కర్కాటకంలో కానీ ఎక్కడున్నా సరే ఒక్క గురుగ్రహం అనే జాతకంలో బాగుంటే కనుక ఖచ్చితంగా చాలా బాగున్నట్టే, ఖచ్చితంగా సంతానం కలిగినట్టే. కాబట్టి ఈ సంవత్సరం ఖచ్చితంగా సంతానం లేని వారికి సంతానం గ్యారంటీగా కలిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఇంకా ఎటువంటి పరిహారాన్ని పాటించుకుంటే శని అనుగ్రహం కూడా దక్కే అవకాశం ఉంటుంది?
తప్పకుండా వీరికి మెయిన్గా ఎందుకంటే రాహుకేతుల బలం పరిపూర్ణంగా ఉంది, గురుబలం పరిపూర్ణంగా ఉంది, ఒక్క శని ఎఫెక్టే ఎక్కువగా ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా అంటే ఏప్రిల్ 2025 వరకు ఉంది కాబట్టి ఏప్రిల్ 2025 వరకు ఖచ్చితంగా ప్రతి శనివారం ఉపవాసం ఉండడం.
ఉపవాసం ఉంటే కనుక ఎలాంటి అనారోగ్యాలైనా తొలగిపోతాయి. ప్లస్ అయ్యో నా గురించి అతను ఉపవాసం ఉంటున్నాడు, ఏం తినకుండా ఉంటున్నాడు అని చెప్పి ఆ గ్రహం కూడా అనుకూలిస్తాడు కానీ చెడు ఫలితాలను అయితే ఇవ్వడు. అలాగే వీలైతే కనుక ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మనం 41 ప్రదక్షిణాలు చేసుకోవడం. ఎందుకంటే శని ముఖ్యంగా విష్ణుమూర్తిని ఎవరైతే పూజిస్తారో, అలాగే ఆంజనేయ స్వామిని ఎక్కువ ఎవరైతే పూజిస్తారో వారి జోలికి వెళ్ళరు. ఇక్కడ ఆంజనేయ స్వామికి ప్రతి శనివారం లేదా మంగళవారం వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, అలాగే వడమాల సమర్పించడం, అలాగే సింధూర పూజ కానీ అలాగే తమలపాకుల పూజ కానీ చేయిస్తే చాలా మంచిది. అలాగే బుధవారం రోజున అంటే శనివారం రోజున వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, వీలైతే కనుక విష్ణుమూర్తి అష్టోత్తరం రోజు చదువుకున్నా కూడా చాలా మంచిదని. వీలైతే ఒక శనివారం రోజున మనం రక్తదానం చేస్తే ఇంకా చాలా మంచిది. ఎందుకంటే మనకు అనారోగ్యం చేసినా ఏం చేసినా కూడా ఖచ్చితంగా ఫస్ట్ బ్లడ్ టెస్ట్ చేస్తారు. అంటే తర్వాత ఏదో ఇంకా అనారోగ్యంలో దిగడం, ఏదో చిన్న సర్జరీ చేయాలనడం, ఇలాంటివన్నీ ఏవో ఒకటి చిన్న యాక్సిడెంట్ జరగడం, ఇలాంటివి ఏమైనా జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. అష్టమ శని నడుస్తుంది కాబట్టి ముందుగా అవన్నీ జరగబోయే ముందే మీరే ఒక శనివారం రోజున రక్తదానం చేస్తే ఇలాంటి దోషాలన్నీ కూడా బయటపడచ్చు. ప్లస్ ఎవరికైతే మనం రక్తం దానం చేసాం అదే మనం తెలిసి చేయం, వీళ్ళకే ఇవ్వాలి వాళ్ళకే ఇవ్వాలని. సో వాళ్ళు నిజంగా నీడీ పీపుల్కే అది పని జరుగుతుంది. వాళ్ళు దేవుడి వల్ల యాక్సిడెంట్ అవ్వచ్చు, హార్ట్ సర్జరీ అవ్వచ్చు, ఇంకేమైనా జరగచ్చు. వాళ్ళు దాని నుంచి ఆ ప్రమాదం నుంచి బయటపడంగానే మనం రక్తదానం చేసాం కాబట్టి ఆ బ్లెస్సింగ్స్ అంతా మనకి వాళ్ళ ఫ్యామిలీ రూపేణా మనకు వస్తుంది. అంటే మనం కూడా బయటపడిపోతాం, మనకి యాక్సిడెంట్ అవ్వదు, మనకి అనారోగ్యం చేయదు, మనకి సర్జరీ అవ్వదు, మనం ఆరోగ్యంగా చాలా బాగుంటాం. సో చిన్న సింపుల్ రెమెడీ అండి. ఒకటి ఉపవాసం శనివారం ఉండడం, రెండోది మన చేతిలో ఉన్నది రక్తదానం చేయడం. ఏజ్డ్ వాళ్ళు వద్దు, చిన్నపిల్లలు వద్దు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళే చేయండి. ఇవి చేస్తేనే తప్పకుండా మనకి మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా కొంచెం ఉధృతంగా ఉంది అనిపిస్తే మటు ఖచ్చితంగా శనికి 19,000 సార్లు జపం చేయించి నల్ల నువ్వులు 200 గ్రాములు దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
గురువుగారు, karkataka rasi వారికి 2024 సంవత్సరం గురువు అలాగే శని ఏ ఏ స్థానాల్లో ఉన్నారు, ఎటువంటి ఫలితాలను వాళ్ళు ఇస్తున్నారు, దానికి ఎలాంటి పరిహారాలను పాటించుకోవాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, వాహనం, వివాహం, సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం వీటికి సంబంధించి ఏ విషయాలు తెలుసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి గురువుగారి అపాయింట్మెంట్ పొందొచ్చు.